పొదల్లో పండే ఆకుకూర పొనగంటి కూర. చాలామంది దీన్ని తినడానికి ఇష్టపడతారు, కానీ కొంతమంది ఇది తినడానికి ఇష్టపడరు. అయితే ఈ వెజిటేబుల్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? మనకు మార్కెట్లో రకరకాల ఆకుకూరలు దొరుకుతాయి. అయితే వాటన్నింటిలో పొనగంటి కూర ప్రత్యేకతే వేరు. చాలామంది దీన్ని తినడానికి ఇష్టపడతారు, కానీ కొందరు తినడానికి ఇష్టపడరు. అయితే ఈ వెజిటేబుల్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? వైద్యాధికారి డాక్టర్ ఫణీంద్ర భూషణ్ దివాన్ ఆ వివరాలను తెలియజేస్తున్నారు. కంటి వ్యాధులలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కంటి నొప్పి నుండి ఉపశమనం పొందుతుంది. కల్మి సబ్జీ పిత్తాశయంలోని రాళ్లకు మందు. ఇలా తినడం వల్ల క్రమంగా రాళ్లన్నీ తొలగిపోతాయి. ఇది కాకుండా ఇది దగ్గు, శ్వాసలోపం నుండి ఉపశమనం కలిగిస్తుంది. మసాలా నూనెతో కూడిన ఆహారం తీసుకోవడం వల్ల చాలామంది పైల్స్ సమస్యతో బాధపడుతున్నారు. అయితే పొనగంటి కూర అలాంటి వారికి చాలా ఉపయోగపడుతుంది. పొనగంటి కూర తినడం వల్ల చర్మ వ్యాధులు కూడా ఉపశమనం పొందుతాయి. కల్మీలో అనేక విటమిన్లు, కాల్షియం, మెగ్నీషియం, ఫైబర్, అనేక ఇతర పోషకాలున్నాయి. ఈ ప్రయోజనకరమైన పదార్థాలు తీవ్రమైన వ్యాధులను నివారించడంలో ప్రభావితం చేస్తాయి. కల్మీ యొక్క ఆకుపచ్చ ఆకులు కూరగాయలను చాలా రుచిగా చేస్తాయి. ఇది ఆహారంలో తింటారు. అంతేకాకుండా దీని ఆకుల కషాయాన్ని తాగడం వల్ల అనేక వ్యాధులు నయమవుతాయి.